హాయ్ అండి, welcome back to my channel Soni Subbu vlogs. పిల్లలకి అకాడమిక్ ఇయర్ అయితే అయిపోయిందండి, హాలిడేస్ కూడా వచ్చేస్తున్నాయి. మహా అయితే ఫోర్ టు ఫైవ్ డేస్ ఉంటుందేమో స్కూలింగ్ అంతే, హాలిడేస్ కూడా వచ్చేసాయి. ఇంకా అసలు పాత బుక్స్ ఏం చేయాలి అని చాలామందికి డౌట్ ఉంటుంది. నేనేం చేస్తాను అంటే పాత బుక్స్, టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదండి, పిల్లలు మన పిల్లలు వాడినవి ఎవరికైనా అవసరమైతే, అంటే వాళ్ళు నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అవుతారు అనే వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, పిల్లలు పిల్లల్ని అడుగుతూ ఉంటారు కదా, అయితే వాళ్ళకి ఇచ్చేయండి. ఎందుకంటే వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి కదా, హాలిడేస్లో చదివించుకుంటారు వాళ్ళ పేరెంట్స్. అలా అని నెక్స్ట్ ఇయర్ కూడా అవే వాడొచ్చా అంటే వాడడానికి లేదండి. ఎందుకంటే ఏ ఇయర్కి ఆ ఇయర్ సిలబస్ మార్చేస్తూనే ఉన్నారండి ఇప్పుడు టీచర్స్. అంటే స్కూల్స్ కూడా బాగా తెలివి మీరిపోతున్నారనమాట. అంటే ముందు సంవత్సరం పుస్తకాలు తెచ్చుకొని వాడేసుకుంటున్నారని చెప్పి ప్రతి ఇయర్ సిలబస్ మార్చేస్తూనే ఉన్నారు. అలాగే ఇప్పుడు నా పెద్ద కొడుకు నా చిన్న కొడుకు దాయొచ్చు, బట్ దాచిన ఉపయోగం లేకపోతుంది. కాకపోతే కొంచెం దగ్గరలో ఉన్న మ్యాథ్స్ అయితే దగ్గరలో ఉంటాయి కదా, కొంచెం సమ్స్ అవిని అవి నేర్పిస్తూ ఉంటాను అనమాట. ఆల్రెడీ చిన్నోడివి నా చిన్న కొడుకు టెక్స్ట్ బుక్స్ అయితే వేరే వాళ్ళకి ఇచ్చానండి. ఇప్పుడు ఇవి పెద్ద కొడుకు టెక్స్ట్ బుక్స్ అనమాట. చాలా నీట్గా ఉంచుకుంటాడండి. ఇంత నీట్గా ఉన్నాయి ఏంటో అనుకోవచ్చు, అసలు బుక్స్ తీస్తాడా తీయడా అని కూడా అనుకోవచ్చు. బాగానే తీస్తాడు, బాగానే చదువుకుంటాడండి, బుక్స్ తీస్తాడు, చదువుతాడు కూడా. ఈ టెక్స్ట్ బుక్స్ అయితే మా ఇంటి దగ్గర ఒక అమ్మాయి ఉంటుంది, తను ఫిఫ్త్ క్లాస్కి వస్తుందన్నమాట. తను అడిగింది హాలిడేస్లో చదివించుకుంటాను బుక్స్ ఇవ్వు అంటే తనకి తీసి పెట్టాను అనమాట. బుక్స్ అన్నీ సర్దుతున్నాను. ఇంక ఇయర్ ఎలాగో అయిపోయింది కదా, ఇంక ఈ బుక్స్ పెట్టేస్తే మళ్ళీ ఇంట్లో ఎందుకులే అని చెప్పేసి తీసాను అనమాట. ఇదిగో ఈ బుక్స్ అన్నీ టెక్స్ట్ బుక్స్. నోట్సెస్ నేను ఏం చేశాను అంటే, ఇప్పుడు నోట్సెస్ ఫుల్ ఫుల్ వాడారు కదండి, మొత్తం అంతా బుక్ అయితే అయిపోదు. కొన్ని పేజెస్ వాడతారు, కొన్ని పేజెస్ వదిలేస్తూ ఉంటారు. ఆ కొన్ని పేజెస్ని ఇలాగైతే చింపాలన్నమాట. మొత్తం పేజ్ చింపేయకుండా కొంచెం వదిలేసి స్కేల్తో ఇలా చింపేస్తే వచ్చేస్తుందండి. అంటే ఈ మొత్తం చిరిగిపోయింది అనుకోండి, వెనకాతల పేజెస్ లాస్ అయిపోతాం అనమాట, వెనకాతల పేజ్ కూడా పోతూ ఉంటుంది. సో ఇలా చింపుకుంటే మిగిలిన పేజెస్ అన్ని రఫ్ బుక్ లాగైనా వాడుకోవచ్చు కదండి. ఇప్పుడు పిల్లలు పిల్లలకి మ్యాథ్స్ చేస్తా మ్యాథ్స్ చేస్తే చాలు, రఫ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. టెన్ డేస్కో రఫ్ బుక్ అయిపోద్దండి మాకు. పిల్లలందరికీ అలాగే ఉంటుంది, మాకనే కాదు. ఇలా ఈ ఈ నోట్సెస్ అన్నీ నేను ఇలా చేశాను అనమాట. బైండింగ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకు బైండింగ్కి మళ్ళీ ఇవన్నీ చిరుపుకొని మళ్ళీ బైండింగ్ చేసుకునే ఎందుకు, మహా అయితే ఒక ఐదు రోజులు కూడా రావండి ఈ ఈ పేపర్స్, వాడేసేయచ్చు, పక్కన పడేయచ్చు అని చెప్పేసి నేను పుస్తకాలను అన్నిటినీ అలాగే చేశానండి. చూడండి, బుక్స్ కూడా పాడవ్వండి, నీట్గానే ఉంచుకుంటారు మా పిల్లలైతే.
నెక్స్ట్ ఏంటంటే శ్రీ చైతన్య స్కూల్లో గేరప్స్ ఇస్తారండి. గేరప్ అంటే పిల్లలు బ్రెయిన్ షార్ప్ అవ్వడానికి కొన్ని కొన్ని సమ్స్ అంటే ఇలాగా ఈ మోడల్లో choose the correct option options మోడల్లో ఇస్తారనమాట. గేరప్ బుక్స్ అని కొన్ని బుక్స్ ఇస్తారు. మ్యాథ్స్కి ఒకటి, ఇంగ్లీష్కి ఒకటి, ఇంకా సైన్స్కి ఒకటి ఇస్తారు. ప్రతి ఇయర్ ఇస్తారు. ఫిఫ్త్ ఫిఫ్త్ క్లాస్కి వచ్చిన దగ్గర నుంచి గేరప్ బుక్స్ అనేవి ఇస్తూ ఉంటారు అనమాట. మా పిల్లలకి ఇస్తూ ఉంటాను, ఇవి చెయ్యండి కన్నా కొంచెం బ్రెయిన్ షార్ప్ అవుతుంది, మీకే సమ్స్ అవి వస్తాయని చెప్పేసి. హాలిడేస్లో పిల్లల్ని అస్సలు వదలకూడదండి. అయితే ఈ చిన్నపిల్లల్ని హిందీ అలు, తెలుగు అలు, నెక్స్ట్ ఏమో ఇవి ఉంటాయి కదండి, సైన్స్ అటామిక్ నెంబర్స్ అని, ఫార్ములాస్ అని, తర్వాత టేబుల్స్ అని, ఇవన్నీ చదివిస్తూనే ఉండాలి. క్యూబ్స్ అని, స్క్వేర్స్ అని, ఇవన్నీ చదివిస్తూనే ఉండాలి. అవన్నీ ఎప్పటికప్పుడు చదివిస్తూ ఉంటేనే గుర్తుంటాయి అన్నమాట, లేదంటే మర్చిపోతూనే ఉంటారు అవి. సో ఇంకా శ్రీ చైతన్య స్కూల్లో మా పిల్లలకి, మా పిల్లలకనే కాదు అందరి పిల్లలకి ఇస్తారు ఇవి. ఇవేంటంటే మ్యాగజైన్స్. మా ఇంట్లో ఎన్ని మ్యాగజైన్స్ ఉన్నాయి చూడండి. ఇద్దరు పిల్లలకి వన్ ఇయర్కి వచ్చిన మ్యాగజైన్స్ అనమాట ఈ మ్యాగజైన్స్ అన్నీని. లాస్ట్ ఇయర్ ఆల్రెడీ చదివేశారని చెప్పేసి ఓ దగ్గర పెట్టేశాము. ఇవి ఇయర్వి ఇవన్నీని. ఇది హ్యాలోవిన్ మ్యాగజైన్. హ్యాలోవిన్ అంటే హ్యాలోవిన్ టైంలోనే కదా, అక్టోబర్లోనే కదా వస్తుంది హ్యాలోవిన్. ఇది మహాత్మా గాంధీ జయంతికి ఇచ్చిన మ్యాగజైన్. ఇది ఆగస్ట్ ఫిఫ్టీన్ ఇండిపెండెన్స్ డేకి ఇచ్చిన మ్యాగజైన్, టీచర్స్ డేకి ఇచ్చిన మ్యాగజైన్. ఇలా ప్రతి ఈవెంట్కి ఇస్తారండి మ్యాగజైన్. క్రిస్మస్ కానీ, న్యూ ఇయర్ కానీ ప్రతి ఈవెంట్కి మ్యాగజైన్స్ ఇస్తారు. అసలు ఈ మ్యాగజైన్లో ఏముంటుంది అని చూసుకుంటే చూపిస్తాను చూడండి. ఈ మ్యాగజైన్లో ఏముంటాయంటే మైండ్ క్రాఫ్ట్స్ అంటే బొమ్మలు తయారు చేయడం, తర్వాత వంటలు, గో జార్ వెజిటేబుల్ పరాటా అది ఎలా చేయాలి అని ఉంటుంది. మంచి మంచి స్టోరీస్ ఉంటాయి. మైసూర్ ప్యాలెస్ గురించి రాశారు ఇందులోని, చూసారు కదా. ఇగో ఇది అమేజింగ్ ఫ్యాక్ట్స్ అంట, ఫ్యాక్ట్స్ అన్నమాట. తర్వాత సండే బుక్లో ఇస్తారు కదండి కొన్ని కొన్ని, మీకు గుర్తుందో లేదో చూపిస్తాను ఉండండి. ఇందులో లేనట్టుంది, అంటే ప్రతి మ్యాగజైన్లోనే ఉంటుంది. ఇగో ఇలాంటివి సండే బుక్లో ఇస్తారు కదా, ఇందులోని ఎక్కువ లేవు, చూపిస్తాను ఉండండి. ఇది two thousand twenty four happy new year magazine అనమాట. దీంట్లో బాలరాముడి గురించి, ఇదిగో ఇందులోని ఇదేదో దుష్క అంట, ఈ డిష్ కోసం. నెక్స్ట్ ఏంటంటే బాలరాముడి గురించి, అప్పుడే కదా బాలరాముడు అయోధ్యలో బాలరాముడిని ఈ మ్యాగజైన్ ఇచ్చారనమాట.
ఇదిగో ఇలాంటివండి. ఇవి మీకు గుర్తుందా? సండే మ్యాగజైన్లో ఉంటాయి. డిఫరెన్సెస్ కనుక్కోవడం, ఇలాంటి డ్రాయింగ్స్ వేయడం, దారిలు కనుక్కోవడం, సుడోకు అలాంటివన్నీ ఉంటాయి కదా. నెక్స్ట్ ఇగో స్టోరీ, ఇలాంటి స్టోరీస్ ఉంటాయి ఈ మ్యాగజైన్స్లోని. మా పెద్దోడికి చాలా ఇష్టమైన బుక్ అండి. ఫస్ట్ క్లాస్లో ఇచ్చారనమాట. ఫస్ట్ అంతా నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ప్లే స్కూల్లో చదువుకున్నాడు. ఫస్ట్ క్లాస్లోనే జాయిన్ అయ్యాడు అనమాట ఈ స్కూల్లో. అప్పుడు ఇచ్చారు ఈ బుక్. ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్న మెమోరీస్, మన వెయిట్ ఎంత, హైట్ ఎంత, నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనేది మొత్తం ఈ బుక్లో రాయాలన్నమాట. కానీ మేము అదేమీ రాయలేదు. ఇలా చేయండి బుక్స్ అంటే పారికుండా. నెక్స్ట్ కొంతమంది ఏం చేస్తారంటే అమ్మేస్తూ ఉంటారు బుక్స్. అలాంటివి ఏం చెయ్యొద్దు. అవసరమైన వాళ్ళకి బుక్స్ని ఇస్తూ ఉండండి. అంటే వాళ్ళు హాలిడేస్లో అయినా చదువుకుంటారు కదా, అంటే ఆ లెసన్ కోసం, ఆ సబ్జెక్ట్స్ కోసం కొంచెం అవగాహన వస్తూ ఉంటుంది కదా పిల్లలకి. సో అలా చేస్తూ ఉండండి, బుక్స్ని అయితే పారియొద్దు. ఇంకా పిల్లలు ఏంటంటే ఎక్కువగా మొబైల్స్ చూడకండి. హాలిడేస్లో మొబైల్స్ చూడకుండా ఇలాంటి గేరప్స్ చేయడం అని, మ్యాగజైన్స్ చదవడం అని, మంచి మంచి విషయాలు తెలుసుకోవడం అని, ఇలా శుభ్రంగా ఎక్కువ మొబైల్ చూడకుండా హాలిడే హాలిడేస్ని అయితే ఎంజాయ్ చేయండి. బాయ్.